హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చిందనిపిస్తే, సాయి సందేశం బాగుందనుకుంటే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ గురువారం శుభాకాంక్షలు. ఈరోజు బాబా గారిని భక్తి శ్రద్ధలతో పూజించిన ప్రతి ఒక్కరికి అందరిపైన సాయి ఆశీస్సులు, ఆ బాబాగారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున బాబాగారిని నేను కూడా వేడుకుంటున్నాను. మన సాయి సద్గురువులు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. సాయి సందేశాన్ని భక్తితో శ్రద్ధతో ఆలకించేందుకు ప్రయత్నం చేయండి. తల్లి, నీ నిర్ణయం నువ్వు మార్చుకున్నావు. నువ్వు ఎంతగానో ఆలోచించే ఇటువంటి నిర్ణయం తీసుకున్నావు. ఆ విషయం నాకు బాగా తెలుసు. అయితే నీ మనసులో ఇంకా ఏవో అనుమానాలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. నీ అనుమానాలకు నేను తప్పకుండా సమాధానం చెబుతాను. నీ అనుమానాలన్నీ కూడా తీరిపోతాయి. నీకు ఇష్టమైన వాళ్లను ఎన్నుకునేటువంటి స్వేచ్ఛ నీకు ఎప్పుడూ ఉంటుంది. ఇలా నువ్వు ఎన్నుకునేటప్పుడు ఎన్నో విషయాలను నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు తెలుసుకోవలసి కూడా ఉంటుంది. బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం సరిగ్గా లేకపోయినట్లయితే జీవితకాలం నువ్వు బాధపడవలసి వస్తుంది. నువ్వు ఒక్కదానివే ఇలా బాధపడటం కాకుండా నీతో సంబంధం ఉన్న వారు కూడా నీ నిర్ణయం వల్ల బాధలు పడవలసి వస్తుంది. అందుకోసమనే నువ్వు నిర్ణయం మార్చుకున్నా కూడా నేను నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను. నీ నిర్ణయం మారినా నీకు మంచే జరిగేటట్లు నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఒక్కసారి ఈ విషయాన్ని కూడా నువ్వు ఆలోచించి చూడు. నువ్వు ఎంచుకున్నటువంటి వారు, నీ జీవిత భాగస్వామిగా నువ్వు కోరుకుంటున్న వారు నీ రూపానికి సరిపోతారా? నీ ఆలోచనకు సరిపోతారా? ఇప్పుడు నీ పట్ల ప్రేమ చూపించినట్లుగానే, నీ పట్ల గౌరవంగా ఉన్నట్లుగానే జీవితకాలం ఇదే విధంగా ఉంటారో లేదో నువ్వు ఆలోచించావా? ఇప్పుడు నువ్వు ఆలోచిస్తున్నట్లుగానే అవతల వారు కూడా జీవితకాలం ఉండగలరో లేదో బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. ఒక్క మాట చెబుతాను, బాగా గుర్తుపెట్టుకో. నదిలోకి దిగబోయే ముందే లోతుని అంచనా వెయ్యగలిగితేనే నువ్వు క్షేమంగా ఉండగలుగుతావు. కనుక జీవితానికి సంబంధించే నిర్ణయం తీసుకునేటప్పుడు ఆవేశంతో అనాలోచనగా నిర్ణయం తీసుకోకూడదు. ఎందుకనగా అనాలోచన నిర్ణయం నువ్వు తీసుకున్నట్లయితే నిన్ను నువ్వు జీవితంలో ఎప్పటికీ క్షమించుకోలేవు. నీ హృదయంలో ఎప్పుడూ కూడా అగ్నిగోళంలాగా నువ్వు చేసిన తప్పు నిన్ను దహించి వేస్తూ ఉంటుంది. అలాగే నీ హృదయంలో బాధను కూడా ఎవ్వరూ ఎప్పటికీ తీర్చలేరు. అందుకని చక్కగా ఆలోచించుకో, పెద్దల్ని సంప్రదించు, ఆపైనే మంచి నిర్ణయం తీసుకో. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నీ సాయి నీతో ఉంటారు అన్న మాటను మాత్రం మర్చిపోవద్దు అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి ఈరోజు అనుగ్రహించారు. మన సాయి సద్గురువుల సందేశం ఎప్పుడూ మనకి జీవితకాలం రక్షణ కవచంలా పనిచేస్తుంది. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశంలోని అర్థాన్ని ఒక చిన్న కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం తూర్పు తీర ప్రాంతంలో పురుషోత్తమపురం అని ఒక గొప్ప రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని నందివర్మ అనే మహారాజు పరిపాలించేవాడు. మహారాజు ప్రజలందరినీ కన్నబిడ్డల వలె పరిపాలించేవాడు. తను మహారాజును అన్న అహంకారం లేకుండా సాధారణ ప్రజలకు కూడా న్యాయం జరిగేటట్లుగా ఎంతో చక్కగా రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. మహారాజు నందివర్మకు వివాహం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత ఒక ఆడపిల్ల జన్మించింది. ఆడపిల్ల జన్మించిన తరువాత మహారాణి అనారోగ్య సమస్యలతో కాలధర్మం చెందింది. అటు తర్వాత మహారాజు మరొక వివాహం చేసుకోకుండా పుట్టినటువంటి ఆ పాపను ఎంతో అల్లారు ముద్దుగా గారాబంగా పెంచుకునేవారు. ఆ పాపకు మంజుభాషిణి అని పేరు పెట్టి ఎంతో ప్రేమతో పెంచుతున్నాడు మహారాజు నందివర్మ. యువరాణి మంజుభాషిణి కూడా తండ్రి ప్రేమకు తగినట్లుగా విద్యాబుద్ధులలోనూ రూపంలోనూ నడవడికలోనూ ఎంతో ఉన్నతంగా ఉండేది. తండ్రి మాట ఆమెకు శిలాశాసనం. అన్నింటికన్నా గొప్ప విషయం, యువరాణి మంజుభాషిణి గొప్ప శివభక్తురాలు. ప్రతినిత్యము శివార్చన చెయ్యకుండా తను పనులు ఏవీ కూడా మొదలుపెట్టేది కాదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా యువరాణి యుక్త వయస్కురాలైనది. నందివర్మ ఆమెకు తగినటువంటి వరుడితో వివాహం చేసి రాజ్యభారాన్ని అల్లుడికి కూతురికి అప్పగించి తను ప్రశాంతమైన జీవనం గడపాలి అని ఆలోచన చేస్తూ ఉండేవాడు. యువరాణి మంజుభాషిణి రూపలావణ్యాలలోనూ చదువు సంధ్యలలోనూ ఎంతో ఉన్నతంగా ఉండడంతో యువరాణికి తగిన వరుడి కోసం ఎన్నో దేశాలలోని మహారాజులకు వారి కుమారుల చిత్రపటాలను పంపించమని చెప్పి మహారాజు నందివర్మ సవినయంగా వారికి మనవి చేశాడు.
ఇలా కాలం జరుగుతూ ఉండగా ఒకనాడు కలలో యువరాణి మంజుభాషిణికి పరమేశ్వరుడు కనిపించాడు. సముద్ర తీర ప్రాంతంలో అత్యద్భుతమైన శక్తివంతమైన శివలింగం ఉన్నదని, అక్కడ దేవాలయం నిర్మించమని పరమేశ్వరుడు మంజుభాషినికి ఆజ్ఞాపించాడు. తెల్లవారిన తరువాత జరిగిన విషయమంతా తండ్రితో చెప్పింది యువరాణి. యువరాణి మాటలు విన్న మహారాజు పరమేశ్వరుడి ఆజ్ఞ ప్రకారం ఆ సముద్ర తీర ప్రాంతానికి కొంతమంది పరివారాన్ని వెంటబెట్టుకొని యువరాణితో సహా సముద్ర తీర ప్రాంతానికి చేరుకున్నారు. కలలో పరమేశ్వరుడు చెప్పినట్లుగానే ఆ సముద్ర తీరంలో అత్యద్భుతమైన గొప్ప శక్తివంతమైనటువంటి మహా ఆకారముతో గొప్ప శివలింగం కనిపించింది. అది చూడగానే యువరాణి మంజుభాషినికి నందివర్మకు ఎంతో సంతోషం కలిగింది. అప్పటికప్పుడే గొప్ప శిల్పులను పిలిపించి అక్కడ గొప్ప దేవాలయాన్ని నిర్మించమని నందివర్మ వారికి ఆజ్ఞాపించాడు. మహారాజు అలా ఆజ్ఞాపించిన తరువాత యువరాణి తండ్రితో, తండ్రి, నేను ఈ దేవాలయ నిర్మాణం పూర్తయ్యే వరకు ఇక్కడే ఉంటాను. నా మనసులో మెదిలే ఆలోచనలకు తగినట్లుగా పరమేశ్వరుడు ఆజ్ఞాపించినట్లుగా ఈ దేవాలయ నిర్మాణం అత్యద్భుతంగా సాగాలి. అదంతా చూసుకునేందుకు స్వయంగా నేనే ఇక్కడ ఉండాలని నిర్ణయించుకున్నాను. నేను ఇక్కడ ఉండేందుకు తగిన ఏర్పాట్లు చేయించండి అంటూ యువరాణి నందివర్మతో చెప్పింది. కూతురు కోరినట్లుగానే మహారాజు అక్కడే యువరాణి ఉండేందుకు అప్పటికప్పుడే తగిన ఏర్పాట్లు చేయించాడు. దేవాలయ నిర్మాణం మొదలయ్యింది. అత్యద్భుతంగా పరమేశ్వరుడు చెప్పినట్లుగానే దేవాలయ నిర్మాణం తొందర తొందరగా జరుగుతూ ఉన్నది. ఇలా దేవాలయ నిర్మాణం జరుగుతూ ఉండగా ఒకనాడు ఎక్కడో దూరంగా వేణునాదం వినిపిస్తూ ఉంది. అప్పుడు యువరాణి మంజుభాషిని ఆ వేణునాదం ఎక్కడి నుండి వస్తున్నదా అని ఆ వేణునాదం వచ్చేటువంటి వైపే బయలుదేరింది. అలా వేణునాదం విని వచ్చినటువంటి యువరాణికి దూరంగా పచ్చిక బయళ్లలో గోవులు మేస్తూ కనిపించాయి. కొంత దూరంలో ఒక రావి చెట్టు క్రింద ఒక యువకుడు కూర్చొని తన్మయత్వంతో వేణునాదం చేస్తూ ఉన్నాడు. ఆ వేణుగానం వింటూ ఉన్న యువరాణికి మనస్సంతా పులకరించిపోతుంది. ఎంతో అద్భుతంగా ఆనందంగా అనిపించింది. తనకు తెలియకుండానే అప్రయత్నంగా అడుగులు ఆ యువకుడి దగ్గరకు చేరుకున్నాయి. అక్కడే నిలబడి ఆ వేణుగానం వింటూ ఉంది. కొంతసేపటికి ఆ యువకుడు కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్నటువంటి యువరాణిని చూసి ఉలిక్కిపడ్డాడు. అలా వేణుగానం ఆగిపోవడంతో యువరాణి కూడా కళ్ళు తెరిచి చూసింది. అప్పుడు యువరాణి ఎదురుగా ఉన్న ఆ యువకుడితో, ఎవరు నువ్వు? ఎంతో అద్భుతంగా వేణునాదం చేస్తూ ఉన్నావు. నీ వేణునాదం విని ఇంత దూరం వచ్చాను. నేను ఈ దేశాన్ని పరిపాలించే మహారాజు నందివర్మ కుమార్తెను.
నా పేరు మంజుభాషిణి. దూరంగా కనిపిస్తున్నటువంటి ఆ కట్టడం దేవాలయం నిర్మాణం. అది పరమేశ్వరుని దేవాలయం. ఆ దేవాలయ నిర్మాణ పనులన్నీ స్వయంగా చూసుకునేందుకు నేను అక్కడికి దగ్గరలోనే నివాసం ఉంటున్నాను. నీ వేణునాదం విని ఇంత దూరం వచ్చాను అని తన విషయాలన్నీ చెప్పింది మంజుభాషిణి. యువరాణి మాటలు వింటున్నటువంటి ఆ యువకుడు కూడా సంతోషంతో, యువరాణి, మీకు సంతోషం కలిగించింది నా వేణునాదం అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు మాధవుడు. నేను పశువుల కాపరిని. ప్రతినిత్యం ఈ గోవులన్నీ ఇక్కడికి తీసుకొని వచ్చి అవి మేసిన తర్వాత సాయంకాలం నేను గ్రామంలోకి వెళ్ళిపోతాను. నాకు నా అనేవారు ఎవరూ లేరు. నేను ఒక అనాథను అంటూ తన విషయాలన్నీ చెప్పాడు మాధవుడు. మాధవుడు అలా మాట్లాడుతూ ఉండగా యువరాణి మాధవుణ్ణి ఎంతో పరిశీలనగా చూసింది. రూపంలో మన్మధుడి వలె ఉన్నాడు. ఒక రాకుమారుడికి ఉండవలసిన సంపూర్ణమైన లక్షణాలన్నీ గోవుల కాపరి అయినా కానీ మాధవుడిలో పుష్కలంగా ఉన్నాయి. ఆ రోజు నుండి యువరాణి ప్రతినిత్యము కూడా మధ్యాహ్నం వేళ మాధవుడి దగ్గరకు వచ్చేది. ఆమె వస్తుందని తెలుసుకున్నటువంటి మాధవుడు తన తెలివితేటలు, శక్తియుక్తులు ఉపయోగించి ఎంతో అందంగా వేణునాదం చేస్తూ ఉండేవాడు. అలా వేణునాదం చేస్తూ ఉన్నటువంటి మాధవుడితో ఒక రోజున యువరాణి తనకు ఆ వేణునాదం నేర్పించమని అడిగింది. ఆమె అలా అడగడంతో మాధవుడు ఎంతో సంతోషంగా అంగీకరించాడు. ఆ రోజు నుండి మధ్యాహ్నం వేళ వచ్చేటువంటి యువరాణికి చక్కగా వేణునాదం నేర్పించేవాడు మాధవుడు. అలాగే యువరాణి కూడా అతడిని మనసులో ఇష్టపడటంతో నాగరిక సమాజంలో ఎలాంటి వస్త్రాలు ధరించాలి, నలుగురితో ఎలా మాట్లాడాలి, నలుగురి యోగక్షేమాలు ఎలా తెలుసుకోవాలి, రాజు కాబోయే వాళ్లకు ఎటువంటి లక్షణాలు ఉండాలి, ప్రజలను ఎలా మెప్పించాలి, వారి గౌరవ మర్యాదలను ఎలా పొందాలి, ఇటువంటి మంచి విషయాలన్నీ కూడా యువరాణి మాధవుడికి నేర్పిస్తూ ఉండేది. ఇలా వారి స్నేహం కొనసాగుతూ ఉండగా ఒకనాటి మధ్యాహ్నం వేళ ఎప్పటిలాగానే యువరాణి మాధవుడి దగ్గరకు వచ్చింది. ఆ రోజు మాధవుడు యువరాణికి చక్కగా వేణునాదాన్ని నేర్పించాడు. సాయంకాలం అవుతూ ఉండగా యువరాణికి బాగా దాహం అనిపించింది. చుట్టూ ఎక్కడ చూసినా కానీ మంచినీళ్లు కనిపించలేదు. దాహంతో ఆమె గొంతు ఎండిపోతూ ఉండడంతో మాధవుడు యువరాణితో, యువరాణి, అదుగో ఆ కొండవాలులో ఉన్న మలుపులో మా అవ్వ ఉంటూ ఉంది. మనం అక్కడికి వెళ్ళినట్లయితే అవ్వ దగ్గర మనకు మంచినీళ్లు దొరుకుతాయి. మీరు ఆలస్యం చేయకుండా నా వెనకనే రండి అంటూ మాధవుడు కొండవైపు బయలుదేరాడు. మాధవుడి వెనకనే యువరాణి కూడా వెళ్ళింది. అలా వాళ్ళు కొంత దూరం కొండవైపు ప్రయాణం చేసి ఆ వాలులో ఉన్న అవ్వ గుడిసె దగ్గరకు చేరుకున్నారు.
అలా గుడిసె దగ్గరకు చేరుకున్న మాధవుడు లోపల ఉన్న అవ్వను పేరు పెట్టి పిలిచాడు. అవ్వ కొంతసేపటికి బయటికి రాగానే మాధవుడు యువరాణికి మంచినీళ్లు కావాలని అడిగాడు. అవ్వ లోపలికి వెళ్ళి మంచినీళ్లు తీసుకొని వచ్చి యువరాణికి అందిస్తూ, ఇన్నాళ్లకు నా మనవడి అందచందాలకు తగిన అందమైన అమ్మాయిని చూశాను. మీరిద్దరూ వివాహం చేసుకుంటే మీ జంట చూసేందుకు రెండు కళ్ళు చాలవు, చాలా అందమైన జంట అవుతుంది అని చెప్పింది అవ్వ. అవ్వ మాటలకు యువరాణి ఎంతగానో సిగ్గుపడింది. మంచినీళ్లు తాగిన తర్వాత యువరాణి అవ్వ ఉంటున్నటువంటి ఆ పరిసరాలన్నీ కూడా చక్కగా చూసింది. ఆ పరిసరాలు ఒక ఆశ్రమంలాగా ఎంతో అందంగా ఆనందంగా అనిపించాయి యువరాణికి. అవ్వ ఆ గుడిసె చుట్టూ అందమైన పూల మొక్కలను, పెద్ద పెద్ద పండ్ల చెట్లను ఒక వరుస క్రమంలో అందంగా పెంచింది. దానివల్ల ఆ గుడిసె ఉంటున్నటువంటి ప్రాంతమంతా ఒక ఆశ్రమంలాగా అనిపించింది యువరాణికి. ఆ కొండపై నుండి చూస్తూ ఉంటే కింద వెళ్ళేటువంటి బాటసారులందరూ కనిపించడంతో యువరాణికి ఆ పరిసరాలు బాగా నచ్చాయి. అప్పుడు యువరాణి అవ్వతో, అవ్వా, నేను వచ్చిన దగ్గర నుండి నిన్ను ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను. ఎక్కడ నుండో మంచి సువాసనాభరితమైన పూలవాసన వస్తుంది, ఆ పువ్వులు ఏమిటి అని ప్రశ్నించింది యువరాణి. అప్పుడు అవ్వ యువరాణితో, యువరాణి, ఆ పువ్వులు కొండ సంపెంగ పువ్వులు. ఆ పువ్వులు దొరకడం చాలా కష్టం. నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఎక్కడెక్కడో తిరిగి ఆ పూల చెట్లను సంపాదించాను. అవి ఈ కొండపైన తప్ప మరెక్కడా కూడా బ్రతకవు. మీరు ఇక్కడే కూర్చొని ఉండండి, నేను వెళ్ళి కొన్ని పూలు కోసుకొని వచ్చి మాల కడతాను అంటూ అవ్వ బయటికి వెళ్ళి కొంతసేపటి తర్వాత ఆ కొండ సంపెంగ పువ్వులు తీసుకొని వచ్చింది. వాటిని చాలా చక్కగా మాల కట్టి యువరాణి తల్లో అందంగా అలంకరించింది. ఆ కొండ సంపెంగ పూల వాసన యువరాణికి బాగా నచ్చింది అని గ్రహించిన మాధవుడు తనకు వీలు కుదిరినప్పుడు కొండపైకి అవ్వ దగ్గరకు వెళ్ళి ఆ పూలను తీసుకొని వచ్చి ఎంతో ప్రేమగా యువరాణికి అందించేవాడు. ఇలా కాలం జరుగుతూ ఉండగా ఒకనాడు మహారాజు నందివర్మ వెంటనే అంతఃపురానికి రమ్మని యువరాణికి కబురు పంపాడు. అలా మహారాజు కబురు చేయడంతో యువరాణి అప్పటికప్పుడే అంతఃపురానికి వెళ్ళింది. అంతఃపురానికి వెళ్ళిన యువరాణిని చూసి మహారాజు నందివర్మ దగ్గరగా కూర్చోబెట్టుకొని, తల్లి, నీకు వివాహం చేస్తే నా చింతలన్నీ తీరిపోతాయి, నా మనస్సు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీకు అల్లుడికి రాజ్యభారం అప్పగించాలని నేను ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నాను. నీ చిత్రపటాన్ని ఎన్నో దేశాల వారికి పంపించాను. అందరూ కూడా నిన్ను వివాహం చేసుకోవడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. కానీ నా మనసుకు నచ్చిన వాడు మాత్రం ఉదయపురి రాజ్యం యువరాజు శ్రీమంతుడు. అతను నీకు అన్ని విధాలా తగినటువంటి వాడు. అందచందాలలోనూ గుణగణాలలోనూ గొప్ప రాజలక్షణాలలోనూ శ్రీమంతుడు నీకు అన్ని రకాలుగాను సరిపోతాడు. అతను ఒక రెండు రోజులలోనే మన రాజ్యానికి అతిథిగా రాబోతున్నాడు. అతనికి కావలసిన ఏర్పాట్లన్నీ దగ్గరుండి నువ్వే చూసుకోవాలి. నీకు ఇష్టమైతే అతడితో వివాహం జరిపిస్తాను అని మహారాజు నందివర్మ యువరాణితో చెబుతాడు. తండ్రి మాటలు వింటున్నటువంటి యువరాణికి తండ్రితో ఏం చెప్పాలో అర్థం కాలేదు. తను మాధవుణ్ణి ప్రేమిస్తున్నాను అన్న విషయం మహారాజుకు చెబితే ఒప్పుకుంటాడో లేదో, లేకపోతే మాధవుడికి ఏమైనా అపకారం తలబెడతాడేమో అన్న భయంతో మాధవుణ్ణి తను ఇష్టపడుతున్న విషయం యువరాణి మహారాజుతో చెప్పలేదు. ఆ మరునాడు యువరాణి మధ్యాహ్నం వేళకు మాధవుడి దగ్గరకు చేరుకుంది. తండ్రితో తనకు జరిగిన సంభాషణ అంతా కూడా చెప్పింది. ఎలాగైనా సరే యువరాజు శ్రీమంతుడు అంతఃపురానికి రాకుండా ఉండే ఆలోచన చెయ్యమని, తనను ఈ పెళ్లి నుండి తప్పించమని మాధవుడిని అడిగింది. మాధవుడికి కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు మాధవుడు, మన ఇద్దరము కలిసి కొండ మీదున్న అవ్వ దగ్గరికి వెళదాం. అవ్వకు ఎంతో అనుభవం ఉంది. ఏదో ఒక మంచి ఉపాయం అవ్వ మన ఇద్దరికి తప్పకుండా చెబుతుంది అంటూ మాధవుడు యువరాణిని తీసుకొని కొండపైనున్న అవ్వ దగ్గరకు వెళ్ళాడు. విషయమంతా కూడా అవ్వకు చెప్పడంతో అవ్వ యువరాణిని చూస్తూ, యువరాణి, నీకు మా మాధవుణ్ణి వివాహం చేసుకోవడం ముమ్మాటికి ఇష్టమేనా అని అడిగింది. అవ్వ అలా అడిగేసరికే యువరాణి బాగా ఆలోచించుకొని తనకు మాధవుణ్ణి వివాహం చేసుకోవడం ఇష్టమే అన్నట్లు అంగీకార సూచనగా తల ఊపింది. అప్పుడు అవ్వ యువరాణితో, నీకు గనక ఇష్టమైతే మీ తండ్రి గారు కూడా ఈ వివాహానికి తప్పకుండా అంగీకరిస్తారు. నీకు ఇష్టం లేకుండా ఎవ్వరూ కూడా బలవంతంగా వివాహం చెయ్యలేరు. కనుక మీ ఇద్దరికీ వివాహం జరిగే మంచి ఉపాయం నేను చెబుతాను అంటూ మాధవుడి వైపు తిరిగి ఉదయపురి యువరాజు వచ్చినప్పుడు ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అన్నీ వివరంగా చెప్పింది. అవ్వ చెప్పినటువంటి ఆ ఉపాయం విన్న యువరాణి మాధవుడు ఎంతగానో సంతోషించి అక్కడ నుండి వెళ్ళిపోయారు. అన్నట్లుగానే ఒక రెండు రోజుల తర్వాత ఆ యువరాజు శ్రీమంతుడు ఆదారి వెంటే వస్తూ ఉన్నాడు. నందివర్మ రాజ్యంలోకి ఎవరు రావాలి అన్నా కొండవాలు వైపు నుండే రావలసి ఉంటుంది. కనుక మాధవుడు కొండవాలు దగ్గరగా పశువులను మేపుతూ నుంచొని ఉన్నాడు. ఇంతలో ఆ దారి వెంటే వస్తూ ఉన్నటువంటి ఉదయపురి రాజ్యం యువరాజు శ్రీమంతుడు దగ్గరగా వచ్చేసరికే అవ్వ తన గుడిసెలో నుండి పరుగులాంటి నడకతో బయటకు వచ్చింది. బయటకు వస్తూనే యువరాజు శ్రీమంతుణ్ణి చూస్తూ, ఓరి వెర్రినాగన్న, ఇప్పుడు నువ్వు యుద్ధానికి వెళ్ళడమేమిటి? అన్నం పెట్టాను, అది తినకుండా నువ్వు యుద్ధమని బయటకు వెళితే మీ అమ్మా నాన్న ఆత్మ క్షోభిస్తుంది. మీ అమ్మా నాన్న నిన్ను నాకు అప్పగించిపోయారు. నువ్వు ముందు తిండి తిని తర్వాత యుద్ధానికి వెళ్ళు. నా మాట విను, నన్ను బాధ పెట్టకు అంటూ పిచ్చి పిచ్చిగా అరుస్తూ నుంచొంది అవ్వ.
అవ్వ మాటలకు యువరాజు శ్రీమంతుడికి ఏమీ అర్థం కాలేదు. గుర్రాన్ని ఆపి కిందకి దిగి చూసి, ఎవరు నువ్వు అవ్వా, ఎందుకు నన్ను ఇలా దారి కాచి అడ్డగించావు, నీకేం కావాలి అంటూ చుట్టూ చూశాడు. ఇంతలో దూరంగా పశువులను మేపుతున్నట్లుగా నటిస్తున్న మాధవుడు పరుగులాంటి నడకతో అక్కడికి చేరుకున్నాడు. యువరాజును చూస్తూనే, యువరాజా క్షమించండి, ఈమె మాకు తెలిసినటువంటి వృద్ధురాలు. ఈ కొండపైనే ఎప్పటి నుండో నివాసం ఉంటుంది. ఈమె ఒక్కగానొక్క మనవడి పేరు నాగన్న. అతను చాలా కాలం క్రితం యుద్ధానికి వెళ్ళి మరణించాడు. భోజనం చేస్తున్నవాడు చేస్తున్నట్లుగానే లేచి యుద్ధానికి వెళ్ళిపోయాడు. ఆ యుద్ధంలోనే చనిపోయాడు. కానీ అవ్వ మాత్రం అతడిని మర్చిపోలేకపోతున్నది. ఈ దారి వెంట వచ్చి వెళ్లే వారిని తన మనవడిగానే భావిస్తుంది. వారిని లోపలికి పిలిచి భోజనం పెడతానని గొడవ చేస్తుంది. దయగలిగిన వారు, అవ్వ పరిస్థితి తెలిసి జాలిపడేవారు ఎంతోమంది ఈ దారిని వచ్చి వెళ్ళేటప్పుడు అవ్వ చేతి వంట తిని ఆనందంగా వెళ్ళిపోతారు. మీకు అభ్యంతరం లేకపోతే మీరు కూడా వెళ్ళి అవ్వ చేసేటువంటి భోజనము, అవ్వ చేసే ఆతిథ్యము స్వీకరించండి అన్నట్లుగా అవ్వ చాలా బాగా వంట చేస్తుంది అని చెప్పాడు మాధవుడు. మాధవుడు చెప్పిన మాటలకు అవ్వ పరిస్థితికి యువరాజు శ్రీమంతుడికి ఎంతో జాలి కలిగింది. అతను కూడా లోపలికి వెళ్ళి అవ్వ ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించాడు. అతడి భోజనం పూర్తి కాగానే అవ్వ అతనికి ఒక అద్భుతమైన పానీయాన్ని ఇచ్చింది. ఆ పానీయం తాగగానే యువరాజు స్పృహ తప్పి పడిపోయాడు. ఆ తరువాత అవ్వ మాధవుడి సాయంతో యువరాజును ఒక మంచంపైకి చేర్చింది. అటు తర్వాత అవ్వ మాధవుడితో, రేపు సాయంకాలం వరకు ఇంకా యువరాజుకి స్పృహ రాదు, నువ్వు అతడి దుస్తులను ధరించి రాజు అంతఃపురానికి వెళ్ళమని సలహా చెప్పింది. అవ్వ చెప్పినట్లుగానే మాధవుడు యువరాజు వస్త్రాలను, అతని ఆభరణాలను చక్కగా అలంకరించుకున్నాడు. అతను వచ్చినటువంటి గుర్రం మీదనే మహారాజు నందివర్మ మందిరానికి చేరుకున్నాడు. రాచదుస్తులలో వచ్చినటువంటి మాధవుణ్ణి చూసి మహారాజు అతను నిజంగానే యువరాజు శ్రీమంతుడే అని అనుకున్నాడు. మాధవుడి అందచందాలు చూసి ఎంతగానో మురిసిపోయాడు. తన కూతురు నిజంగానే గొప్ప అదృష్టవంతురాలని, మన్మధుడు లాంటి అందచందాలు, గొప్ప ధైర్యగుణము, దయాగుణం కలిగినటువంటి యువరాజు దొరికాడని మహారాజు నందివర్మ ఎంతగానో మురిసిపోయాడు. ముందు అనుకున్నట్లుగానే తన కుమార్తె యువరాణి మంజుభాషిణిని యువరాజు శ్రీమంతుడికి అతిథి సత్కారాలు చెయ్యమని, ఎటువంటి లోటు రాకుండా చూసుకోమని ఆజ్ఞాపించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు మహారాజు. అలా మాధవుడు యువరాణి ఇరువురు కూడా తాము అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతున్నందుకు, ఎట్లాంటి అవాంతరాలు లేనందుకు ఎంతగానో సంతోషించారు. ఆ మరునాడు పొద్దున్నే మాధవుడు యువరాణితో, యువరాణి, ఈరోజు రాత్రి వేళ పౌర్ణమి ఉన్నది. ఆ పౌర్ణమి వేళలో మీతో పాటుగా నౌకావిహారం చేస్తూ వేణునాదం చెయ్యాలి అని నాకు కోరికగా ఉన్నది.
అలాగే ఈ పౌర్ణమి మన ఇరువురి జీవితంలోనూ మర్చిపోలేని అద్భుతమైన రాత్రిగా ఉండాలని నేను అనుకుంటున్నాను. కనుక రేపు మనం నౌకా విహారం చేసేందుకు మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి మాధవుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మాధవుడు చెప్పిన మాటలకు యువరాణి ఎంతగానో సంతోషించింది. మాధవుడు చెప్పినట్లుగానే యువరాణి పౌర్ణమి రాత్రి నౌకా విహారం కోసం చక్కగా అలంకరించుకొని అందంగా తయారవుతూ ఉన్నది. ఆ సమయంలో యువరాణి చెలికత్తె సంపెంగ పూల మాల తీసుకొని వచ్చి యువరాణికి అందిస్తూ, యువరాణి, మీకోసం ఎవరో వృద్ధురాలు బయట నుంచొని ఉన్నది. మీతో ఏదో అత్యవసరమైన మాటలు చెప్పవలసి ఉన్నదట, లోపలికి పంపించమంటారా అని అడిగింది చెలికత్తె. ఎప్పుడైతే చెలికత్తె అలా చెప్పిందో ఆ సంపెంగ పూల మాలను చూస్తూనే యువరాణి పరుగులాంటి నడకతో బయటకు వచ్చింది. అప్పుడు అవ్వ యువరాణిని పక్కకి తీసుకొని వెళ్ళి జరిగిన విషయమంతా ఈ విధంగా చెప్పింది. నిన్న సాయంకాలం వేళ యువరాజు శ్రీమంతుడికి తను ఒక మత్తు పానీయాన్ని ఇచ్చానని, ఆ పానీయం తాగడం వల్ల అతను అలాగే నిద్రలోకి జారిపోయాడని, ఈరోజు సాయంకాలమైనా అతను మూసిన కన్ను తెరవడం లేదని, పైగా అతడికి విపరీతమైన జ్వరం వచ్చిందని, అతనికి సరైన మందులు వాడకపోతే ప్రాణాలు పోయే పరిస్థితి ఉందని అవ్వ కన్నీరు పెట్టుకొని యువరాణితో చెప్పింది. ఆ మాటలు వింటున్నటువంటి యువరాణికి నెత్తిన పిడుగు పడ్డట్లయింది. ఇలాంటి కష్ట సమయాలలో ఏం చేయాలో యువరాణికి అర్థం కాలేదు. అలా యువరాణి అవ్వ మాట్లాడుకోవడం దూరంగా ఉన్నటువంటి మాధవుడు గమనించాడు. అతను అవ్వ దగ్గరికి రాగానే జరిగిన విషయమంతా మాధవుడితో చెప్పింది. అప్పుడు మాధవుడు యువరాణితో, యువరాణి, దీన్ని గురించి మీరు ఇంతగా ఆలోచిస్తూ బాధపడవలసిన అవసరం లేదు. మన దగ్గర ఉన్నటువంటి వైద్యులను కొంతమంది పరివారాన్ని అవ్వ గుడిసె దగ్గరకు పంపించండి. మన ఇద్దరము నౌకా విహారం చేద్దాము అని చెప్పాడు మాధవుడు. మొట్టమొదటిసారిగా మాధవుడి నోటి నుండి ఆ మాటలు వినగానే యువరాణికి మాధవుడి పైన కోపము అసహ్యము కలిగాయి. తమ వలన ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతే నౌకా విహారం చేద్దామని పిలుస్తున్న మాధవుణ్ణి చూడగానే అతనిపైన ద్వేషం కలిగింది యువరాణికి. పరుగులాంటి నడకతో తండ్రి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి ఎలాగైనా సరే యువరాజు శ్రీమంతుణ్ణి కాపాడమని చెప్పింది. అప్పుడు తండ్రి మహారాజు నందివర్మ రాజవైద్యుణ్ణి కొంతమంది పరివారాన్ని ఇచ్చి యువరాణిని అవ్వ గుడిసె దగ్గరకు పంపించాడు. అలా వారందరూ అవ్వ గుడిసె దగ్గరకు చేరుకున్న తరువాత రాజవైద్యుడు యువరాజు శ్రీమంతుడికి అద్భుతమైన ఔషధాలను అందించాడు. ఆ ఔషధాలను తీసుకున్న తరువాత యువరాజుకి కొంతసేపటికి స్పృహ కలిగింది. అలాగే యువరాణి మంజుభాషిణి కూడా యువరాజుకు ఎన్నో సపర్యలు చేసింది. ఆ సపర్యల ఫలితంగా యువరాజు కొద్దిసేపటికే లేచి కూర్చున్నాడు. అతను తెలివిలోకి వచ్చిన తరువాత రాజవైద్యుడు యువరాణిని చూస్తూ, యువరాణి, ఇంకా భయపడవలసిన అవసరం లేదు. మనం సమయానికి ఇక్కడికి చేరుకోవడం వల్ల యువరాజుకి ప్రాణాపాయం తప్పింది. వెంటనే యువరాజును రాజమందిరానికి చేర్చండి. అక్కడైతేనే యువరాజుకు తగిన వసతులు ఉంటాయి అని చెప్పి రాజవైద్యుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత కొంతసేపటికి మహారాజు నందివర్మ యువరాజు శ్రీమంతుడు ఉన్నటువంటి అవ్వ గుడిసె దగ్గరకు ఆ కొండ ప్రాంతానికి చేరుకున్నాడు. తండ్రిని చూసినటువంటి యువరాణి పరుగులాంటి నడకతో తండ్రి దగ్గరకు చేరుకొని తండ్రిని పరివారానికి దూరంగా తీసుకొని వెళ్ళి తను వేణునాదం విన్నప్పటి నుండి అప్పటి వరకు జరిగిన అన్ని విషయాలను తండ్రితో పూసగుచ్చినట్లుగా చెప్పింది. యువరాణి మాటలు విన్న మహారాజు యువరాణితో, తల్లి, ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ కూడా నువ్వు నాకు ఆ రోజునే చెప్పి ఉంటే ఈ రోజున యువరాజు శ్రీమంతుడికి ఇంత కష్టం కలిగేది కాదు. నేను నీ బంగారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకున్నాను. అలాగే రాజ్య ప్రజల యోగక్షేమాలు కూడా దృష్టిలో పెట్టుకున్నాను. అన్నీ బాగా ఆలోచించిన తరువాత మనకు అన్ని విధాలా సరి అయినవాడు అని నేను నిర్ణయించుకున్న తరువాతనే యువరాజు శ్రీమంతుడితో నీకు ఘనంగా వివాహం చెయ్యాలి అని అనుకున్నాను. కానీ నీ మనసు మాత్రం పశువుల కాపరి అయిన మాధవుడిని ఇష్టపడుతున్నది అని నేను తండ్రిగా తెలుసుకోలేకపోయాను. సరే, జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు కోరుకుంటున్నట్లుగానే మాధవుడితో త్వరలోనే నీకు వివాహం జరిపిస్తాను. అలాగే యువరాజు శ్రీమంతుడు కోలుకున్నాక అతడిని అతిథి మర్యాదలతో అతని రాజ్యానికి క్షేమంగా తిరిగి పంపిస్తాను. ఈ విషయం గురించి ఇంకా నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు అని చెప్పాడు మహారాజు. తండ్రి మాటలు వింటున్న యువరాణి మహారాజుతో, తండ్రి గారు, నేను మీరు నిర్ణయించినట్లుగానే యువరాజు శ్రీమంతుణ్ణి వివాహం చేసుకోవడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. మాధవుడు నాకు భర్తగా కాబోయే రాజుగా ఏమాత్రము పనికిరాడు. మాధవుడు పూర్తిగా స్వార్థపరుడు. తన సుఖం కోసం అవతల వారి కష్ట నష్టాలను ఏమాత్రం పట్టించుకోడు. అటువంటి వాడితో నేను తాత్కాలికంగా సుఖం అనుభవించిన భవిష్యత్తు అంధకారంగా మారిపోతుంది. అందుకనే నేను మీరు ఏం చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది యువరాణి. యువరాణి మంచి నిర్ణయంతో మహారాజు కూడా ఎంతగానో సంతోషించాడు. మన సాయి చెప్పే గొప్ప సందేశం ఇదే. నీ నిర్ణయాన్ని నువ్వు నీకు అనుకూలంగా మార్చుకున్నావు. నీ భవిష్యత్ అంతా నీ నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకుంటే మంచి జీవితాన్ని నువ్వు ఆనందించగలవు అని బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.